హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో చికెన్ వంకాయ కూర అండి. ఎలా చేద్దామో చూద్దామా. ముందుగా ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఏగాయి కదా, ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయలు వేగాయి కదా, ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఒక టమాటా వేసుకున్నానండి, అది కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా బాగా వేపుకోవాలండి. దీంట్లోనే కాస్త ఉప్పు వేసుకుందాం. చూడండి, ఉప్పు వేసుకుందాం. అలానే కొంచెం పసుపు వేసుకుందాం. చూసారండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి చికెన్ వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. దీన్ని ఇలా బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. చూసారండి, కూర అయితే అయిపోవచ్చింది. చికెను వంకాయ కూర అండి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి తీసేసుకుందామండి. చూసారండి, వంకాయ చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ కూర వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. Bye friends.